Hi friends, welcome to my channel. అందరికీ కూడా హ్యాపీ సండే అండి. ఏటో సడన్గా నేను నా నైట్ నుంచి కూడా వర్షం అనేది బాగా పడుతుంది ఫుల్గాన. ఎక్కడ అయితే అసలు గ్యాప్ అనేది ఇవ్వట్లేదు. వ్యూ అయితే చాలా బాగుంది కదా అని మా మేడపైకి వచ్చి అయితే షూట్ అయితే తీస్తున్నాను నేను ఈ విధంగాన. మా ఇంటి ఉచ్చుట్లు చక్కగా పచ్చని పొలాలు, చెట్లు, కొబ్బరి చెట్లు అవి అవి ఉంటాయండి. చూడటానికి అయితే చాలా చాలా బాగుంది వ్యూ అయితే. అందుకని వీడియో అయితే తీసి మీ అందరికీ షేర్ చేయాలనిపించింది, అందుకని షేర్ చేస్తున్నాను. అయితే ఫుల్గా అయితే పడుతుందండి, అసలు ఎక్కడైతే గ్యాప్ ఇవ్వట్లేదు. వీడియో తీసినప్పటికన్నా నేనైతే వాయిస్ రికార్డ్ ఇస్తున్నప్పుడు అయితే వర్షం అయితే చాలా బాగా గట్టిగా అయితే పడుతుంది. చాలా రోజుల తర్వాత వర్షం పడుతుంది, చల్లగా ఉందని ఒక పక్క హ్యాపీ, ఇంకో సైడ్ అయితే బట్టలు ఆరలేదు. పిల్లలకైతే రేపుకి స్కూల్ యూనిఫామ్ కావాలి కదా, అందుకని ఈ విధంగా ఉతికేసి ఇంట్లోనే తాడు పెట్టేసి ఆరబెట్టేసుకున్నాను. మొన్న అనకాపల్లిలో వాటర్ ప్యూరిటీ తీసుకున్నామని వీడియో అయితే తీసాను కదా, ప్యూరిటీ అయితే ఈ విధంగా కిచెన్ రూమ్లో అయితే సెట్ చేసేసాను. మన విలేజ్లో ప్రతి ఒక్కరికి అయితే కర్రల పొయ్యి అయితే కన్ఫామ్గా ఉంటుంది కదా, మాకు కూడా ఉంది. మీకైతే ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇలాగ స్టవ్ పక్కన అయితే కొద్దిగా ప్లేస్ ఉంది, ఆ ప్లేస్లోనే కర్రల పొయ్యి అనేది మేము ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాము. ఈరోజు సండే కదా, క్యారేజీలు లేవని మా అత్తయ్య గారు అయితే కర్రల పొయ్యి మీద వంట అయితే చేస్తారు. పెన్నం ఏంటి ఇలా ఉంది అలా ఉంది అని కామెంట్ చేయకండి, కర్రల పొయ్యి మీద మసి పట్టేస్తుందని ఇలాంటి దాంట్లోనే వండుతున్నాము. చేపల కర్రీ అయితే చేస్తారు, సండే కదా ఈరోజు. నేనైతే శ్రావణ మాసం మొత్తం నాన్ వెజ్ తిన్నాను కాబట్టి నా కోసం అయితే పప్పు అయితే చేస్తారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. దేవుడు కొట్టిన కొబ్బరి ముక్కలు కూడా ఎండలేదని చెప్పేసి పాడైపోతాయి కదా, అందుకని ముక్కలు కట్ చేసి మా అత్తయ్య ఈ విధంగా కర్రల పొయ్యి మీద అయితే ఆరపెడుతున్నారు. Thanks for watching friends.